Welcome to tejatv news.
Ketepalli మండల కేంద్రంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు పిట్టల వెంకట్ జాతీయ జెండాను ఆవిష్కరించి కేతేపల్లి మండల ప్రజలకు విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరిపేందుకు నిరాకరించి ప్రజా పరిపాలన దినోత్సవం పేరుతో చరిత్రకు విరుద్ధంగా కార్యక్రమాలు నిర్వహించడం దురదృష్టకరమని పేర్కొన్నారు. రజాకార్ల అణచివేతలో ప్రాణాలు అర్పించిన అమరులకు గుర్తింపు ఇవ్వకుండా తెలంగాణ చరిత్రను దాచిపెట్టి ఎంఐఎం పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తుందని ఆయన కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా ఉపాధ్యక్షురాలు ఐతగోని అనిత, మండల ప్రధాన కార్యదర్శి కూరెల్లి వెంకటేశ్వర్లు, మాజీ మండల అధ్యక్షులు తాడోజు నరసింహాచారి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మన ప్రియతమ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అట్లనే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. మన తెలంగాణ ఆరాధ్య దైవం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మా తెలంగాణ ప్రజల తరపున నమస్సుమాంజలి. ఈరోజు తెలంగాణ విమోచన దినం, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజా పరిపాలన దినోత్సవం అని చెప్పి ప్రజా పరిపాలన దినోత్సవం పేరు మీద ఈరోజు ఒక చరిత్రని మార్చేసి, చరిత్ర పుస్తకాలను మార్చేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. ఇంతకుముందు బీఆర్ఎస్ కూడా తెలంగాణ సమైక్య దినోత్సవం అని చెప్పేసి, ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం అని చెప్పేసి చరిత్రనే మారుస్తున్నారు. ఇలా మేధావులు ఆశ్చర్యపోతున్నారు, ఏంది వీళ్ళు ఇట్లా చేస్తున్నారు? తెలంగాణ విమోచన దినం, తెలంగాణ ప్రజలు బానిస సంఖ్యల నుంచి ఆపరేషన్ పోలోతోటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తెలంగాణకు విముక్తి కలిగిస్తే తెలంగాణ విమోచన దినం చేయకుండా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం అని చెప్పేసి అలా ప్రజల్ని మోసం చేస్తూ చరిత్ర పుస్తకాల్లో చరిత్రను మారుస్తూ విద్యార్థుల కనీసం ఆ చరిత్రను కూడా తెలియనియట్లేదు. ఇవాళ చాలా మంది విద్యార్థులు అన్నా ఇవాళ ఏం రోజు, ఇలా జెండా ఎగరేస్తారు అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. కనీసం స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకి ఈ రోజు తెలంగాణ విమోచన దినోత్సవం అని చెప్పేసి చెప్పే దౌర్భాగ్య పరిస్థితి ఇలా చెప్పలేని దౌర్భాగ్య పరిస్థితి ఇలా తెలంగాణలో ఉంది. కనీసం పాఠశాలలో కూడా ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం అని చెప్పేసి ఉపాధ్యాయులు పిల్లలకి ఎందుకు చెప్పట్లేదు? రేపటి నాడు ఇదే విధంగా కంటిన్యూ అయితే తెలంగాణ విమోచన దినోత్సవం ఆ పేరే అసలు ఆ చరిత్రనే విద్యార్థులు కూడా మర్చిపోతారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ చేసేటువంటి కుట్ర ఇది. మేము మా బీజేపీ ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తున్నది, తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలి. ఇవాళ మా టైగర్ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఈ రోజు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమంలో చేస్తున్నారు. ఇదే గనక మన తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవాన్ని చేస్తాం. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఎంఐఎం పార్టీకి భయపడి, ఎంఐఎం పార్టీ ఓట్లు పోతాయని చెప్పేసి వీళ్ళు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపట్లేదు. కాబట్టి ప్రజలారా, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం మీరు ఆదరిస్తే రేపు రాబోయే తరాల్లో చరిత్రని గుర్తు పెట్టుకునే విధంగా, భావితరాలకు గుర్తుండే విధంగా తెలంగాణ విమోచన దినోత్సవం జరిపి నిజమైనటువంటి ఇవాళ కొమరం భీం గారు, చాకలి ఐలమ్మ గారు, దొడ్డి కొమరయ్య గారు, షోయబుల్లా ఖాన్ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ అమరవీరుల త్యాగాలు వృధా కాకూడదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ప్రాణాలు అర్పించింది ఇవాళ తెలంగాణ చరిత్రని వక్రీకరించి తెలంగాణ ప్రజాపాలనకు ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళ ఆత్మలు ఘోషిస్తాయి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే బుద్ధి తెచ్చుకొని తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నది. ఇవాళ బీజేపీ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం అనేది జరిగింది ఇలా కేతేపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో. భారత్ మాతాకి.